Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మన Kannayya ఒక పతంగిని అయితే గాలిలోకి అయితే ఎక్కించిండు. సో ఇప్పుడైతే మీకు అది చూపిస్తాను. నేనైతే బంగ్లా మీదకి అయితే వెళ్తున్నా. మీద వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయితే పతంగి అయితే ఎక్కించిండు. అగో చూడండి ఫ్రెండ్స్, Kannayya అయితే ఇక్కడ ఉన్నాడు. మరి పతంగి అయితే చూద్దాం. ఒక ఫ్రెండ్స్ అటు దూరం పోయింది. అగో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇగో పతంగి దారము. అగో పతంగి అయితే అక్కడ ఎక్కడనో కనబడతలేదు, ఎక్కడికి ఏంది. అగో చూసారా ఫ్రెండ్స్, అక్కడికైతే పోయింది. Kannayya ఈ సంవత్సరం ఫస్ట్ పతంగి ఈరోజు అయితే ఎగిరేసిండు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత దూరం పోయిందో.
అగో ఇలా కెమెరాలో కనబడతలేదు ఫ్రెండ్స్, అంత చిన్నగా మీదికి అయింది పెద్ద పతంగి అది. ఎన్ని దారాలు పోయినాయి ఇప్పటికి?
రెండే,
అగో రెండు దారాలు పోయినాయట. రెండు రెండు పెద్దవి
ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది.
రెండు పోయినాయా? అగో మా చిన్న Kannayya కూడా ట్రై చేస్తుండు కానీ ఇంకా అది ఎక్కుతలేదు చిన్న పతంగి. చూడండి ఇగో దారంతో పతంగి అక్కడ చిన్నగా ఉంది చూడండి ఫ్రెండ్స్, చిన్నగా. ఇప్పుడు జూమ్ చేస్తాను చూడండి. ఇగో ఇది ఫ్రెండ్స్ మన పతంగి, ఇది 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 మన పతంగి. ఇది దారం Kannayya ఇడిచిపెట్టింది అనుకో, గోయిందా గోయిందా అవుతుంది. పట్టుకో పట్టుకో చిన్న Kannayya పట్టుకో, చిన్న Kannayya ఇడకు పట్టుకో.
అయిపోయింది అవుతురా.
Very good. చిన్న Kannayya ఒక పతంగి ఎక్కిస్తుండు. గాల్పు మంచిగా వస్తుంది ఈరోజు ఫ్రెండ్స్. అగో చూడండి, ఒక పెద్ద దారం ఇంకోటి ఇడుస్తుండు. Kannayya నువ్వు బాగా ఇడిచినావనుకో అది అట్టే పోతుంది, బ్యాలెన్స్ తప్పుతుంది. బాగా ఇడకు.
సరే,
అగో ఫ్రెండ్స్ చూడండి ఎంత స్పీడ్ ఇడుస్తుండో. అగో పోతూనే ఉంది అటు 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 పోయింది. అగో
bye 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 bye.
అగో పోతే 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 చాలు కానీ బాగా దూరం అయింది అది, దాదాపు కిలోమీటర్ కన్నా ఎక్కువైంది.
అయిపోయింది మరి.
ఇది లాస్ట్ కుట్టుకుంది మళ్ళీ. చాలు చాలు, మళ్ళీ అటే అవుతుంది. ఇగ్గడానికి చుట్టడానికి బాగా టైం తీసుకుంటుంది మళ్ళీ.
మరి అన్నకి దంపులే.
ఫ్రెండ్స్ Kannayya మీకు ఎక్కించిన పతంగ అయితే ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ దారం అంతా ఎక్కించిండు, మళ్ళీ ఇది చుట్టిండు. Kannayya చాలు,
ఓకే, గిద్దాం. నువ్వు అవుతున్నావా?
అది మళ్ళీ ఒక్కసారి కిందికి వచ్చింది అనుకో నీకు దొరకదు ఇక, దారం అంతా పోతుంది.
ఇంకా
ఫ్రెండ్స్ మీరు కూడా పతంగిలు ఎగిరేసిర్రా? ఎగిరేస్తే కామెంట్ చేయండి. సో బంగ్లా మీద అయితే ఎగిరేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కంపల్సరీ. చిన్నపిల్లలు అయితే ఎక్కద్దు, ఎందుకంటే ఆగమాగంలో గోడల దగ్గరికి అయితే వెళ్తారు. సో నేనైతే ఇక్కడ ఉన్నా కాబట్టి మా Kannayya ఈజీగా పతంగ అయితే ఎగిరేస్తుండు. సో మీరు కూడా పెద్దవాళ్ళ సమక్షంలోనే బంగ్లాల మీద పతంగిలు ఎగిరేయాలా.
ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అనుకున్న ఒక Trends adda Vlogs. Bye bye.